Suji caramel halwa ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దీనిలో ఒక గ్లాసు soojiని వేసుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్ తోటి పాలను కూడా వేసుకోవాలి. ఈ పాలు కాచి చల్లార్చినటివి. పాలను కూడా వేసుకున్నాక రెండింటిని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి పాలలోనే రవ్వని ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయ్యాక మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకో స్పూన్ గీని కూడా యాడ్ చేసి ముందుగా నానబెట్టుకున్న రవ్వ బేటర్ని దీంట్లోకి వేసుకోవాలి. ఈ రవ్వను వేయించుకున్నాక ఇంకొంచెం గీని కూడా యాడ్ చేసుకొని అడుగంటుకుంటే రవ్వని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో కడాయి తీసుకొని దీనిలో ఒక స్పూన్ గీని యాడ్ చేసి ఒక గ్లాసు షుగర్ని యాడ్ చేసి క్యారమెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్యారమెల్ ప్రిపేర్ అయ్యాక దీనిలోనే ఇంకో గ్లాసు పాలను కూడా యాడ్ చేసి రెండింటిని బాగా మిక్స్ చేసుకున్నాక ముందుగా వేయించుకున్న రవ్వని దీంట్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలేమీ లేకుండా గరిటతోనే స్మాష్ చేసుకోవాలి. ఇలా కడాయికి అంతా సపరేట్ వచ్చేంత వరకు స్వీట్ని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా సపరేట్ అయ్యాక దీనిలో ఇంకొంచెం గీని కూడా యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు చేసుకునే రవ్వ కేసరి కాకుండా ఇలా క్యారమెల్తో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇలా గీని యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, colourful suji caramel halwa ready.